హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు ఒక మంచి స్టోరీతో నేను మంచి హార్ట్ టచింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చానంటే తప్పకుండా లాస్ట్ వరకు వినండి. తల్లిదండ్రుల ప్రేమ అంతులేని ప్రేమ అండి. వాళ్ళు ఎంతగానో మనల్ని ప్రేమిస్తారు కదండి, మనకు మనం కూడా అలానే వాళ్ళని ప్రేమించాలండి. దాని గురి ఈ స్టోరీలో దాని గురించి చాలా బాగా చెప్పారండి. ఇప్పుడు స్టోరీలోకి వెళ్దామండి. మీరు స్టోరీ వింటే మీకే అర్థమవుతుంది ఎంత బాగుంటుందో. అంతులేని ప్రేమ తల్లిదండ్రుల ప్రేమ. ఒకప్పుడు ఒక గ్రామంలో రామయ్య అనే వృద్ధుడు ఉండేవాడు. అతని కుమారుడు ఉద్యోగ నిమిత్తం నగరంలో నివసించేవాడు. తన కుమారుడిని చూసి చాలా రోజులైంది. ఒకరోజు రామయ్య తన కుమారుడిని కలవాలనుకున్నాడు. తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. తన కుమారుడు దగ్గర నుండి ఏ అడ్రస్ నుండి లెటర్స్ వస్తాయో అక్కడికి వెళ్ళాడు. కాలింగ్ బెల్ కొట్టి తన కుమారుడే తలుపు తీస్తాడని ఆతృతగా వేచి చూస్తున్నాడు. కానీ అక్కడ తన కుమారుడు తలుపు తెరవలేదు. ఎవరో ఒకతను వచ్చాడు. అప్పుడు రామయ్య తన కుమారుడు మోహన్ ఎక్కడా అని అడిగాడు. ఆ వ్యక్తి, మోహన్ కొన్ని రోజుల క్రితమే ఈ రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయాడు అని చెప్పాడు. రామయ్య చాలా నిరాశ చెందాడు. ఇంత పెద్ద మహానగరంలో తన కొడుకును ఎక్కడని వెతకాలి అని చింతించాడు. ఆ మార్గం గుండా నడుస్తూ అందరినీ తన కుమారుడు మోహన్ ఎక్కడ ఎక్కడ ఉంటున్నాడో తెలుసా అని ఆరా తీస్తూ వెళ్ళసాగాడు. అంతలో ఒకరు, నాకు మోహన్ ఎక్కడ పనిచేస్తున్నాడో తెలుసు అని రామయ్యకు మోహన్ ఆఫీస్ అడ్రస్ ఇచ్చాడు. రామయ్య ఆనందంగా ఆఫీస్కి వెళ్ళి రిసెప్షన్ కౌంటర్ వద్ద, దయచేసి ఈ ఆఫీస్లో మోహన్ పనిచేసే గది ఎక్కడా అని నాకు చెప్పగలరా రిసెప్షనిస్ట్ని అడిగాడు. రిసెప్షనిస్ట్ మీరు మోహన్కి ఏమవుతారు అని తెలుసుకుని మోహన్ రూమ్కి పంపించింది. రామయ్య క్యాబిన్లోకి ప్రవేశించాడు మరియు మోహన్ని చూడగానే అతని కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. మోహన్ తన తండ్రిని చూసి సంతోషించాడు. వారు కొద్దిసేపు మాట్లాడుకున్నారు. ఆపై రామయ్య మోహన్ని అడిగాడు, మోహన్, అమ్మ నిన్ను చూడాలనుకుంటుంది, నువ్వు నాతో ఇంటికి రాగలవా? మోహన్ స్పందిస్తూ, నాన్నగారు లేదు, నేను రాలేను. నా ప్రమోషన్ కోసం నేను చాలా బిజీగా ఉన్నాను మరియు చాలా ఒత్తిడితో కూడిన పనితో బిజీగా ఉన్నాను. లీవ్ తీసుకొని ఇంటికి రావడం చాలా కష్టమని చెప్పాడు. రామయ్య ఒక సాధారణ చిరునవ్వు ఇచ్చి, సరే, నువ్వు నీ పని చేసుకో, నేను ఈరోజు సాయంత్రం మన గ్రామానికి తిరిగి వెళ్తాను.
మోహన్ అడిగాడు. మీరు నాతో కొన్ని రోజులు ఉండగలరా? దయచేసి ఒక్క క్ష దయచేసి. ఒక్క క్షణం నిశ్శబ్దం తర్వాత రామయ్య స్పందిస్తూ, మోహన్, నువ్వు నీ పనులలో బిజీగా ఉన్నావు. నేను నిన్ను అసౌకర్యానికి గురి చేయడం లేదా నీకు భారంగా మారడం నాకు ఇష్టం లేదు అని చెప్పి వెళ్ళిపోయాడు. కొన్ని వారాల తరువాత మోహన్ తన తండ్రి ఎందుకు ఒంటరిగా వచ్చాడని ఆశ్చర్యపోయాడు. తను తండ్రితో సరిగా మాట్లాడలేనని అతను బాధపడ్డాడు. దానితో అతని పద్ధతి అతనికే నచ్చక కొన్ని రోజులు ఆఫీస్కు సెలవు తీసుకుని తండ్రిని కలవడానికి తన గ్రామానికి వెళ్ళాడు. అతను పుట్టి పెరిగిన ప్రదేశానికి వెళ్ళినప్పుడు తన తల్లిదండ్రులు అక్కడ లేరు. అతను షాక్ అయ్యాడు మరియు పొరుగువారిని అడిగాడు, ఇక్కడ ఏం జరిగింది? నా తల్లిదండ్రులు ఇంట్లోనే ఉండాలి కదా, వారు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? అతని తల్లిదండ్రులు ఉంటున్న స్థలం గురించి పొరుగువారు మోహన్కి చెప్పారు. మోహన్ ఆ ప్రదేశానికి వెళ్ళాడు. ఆ స్థలం శ్మశాన వాటిక లాంటిదని గమనించాడు. మోహన్ కళ్ళు కన్నీళ్లతో నిండి నెమ్మదిగా ఆ ప్రదేశం వైపు నడవడం ప్రారంభించాడు. అతని తండ్రి రామయ్య మోహన్ వస్తున్నాడని గమనించి చెయ్యి పైకెత్తి ఊపాడు. మోహన్ తన తండ్రిని చూసి పరిగెత్తడం మొదలుపెట్టాడు. మోహన్ వాళ్ళ తల్లిదండ్రులు ఉంటున్న ప్రదేశాన్ని చూసి సిగ్గుపడి తలదించుకున్నాడు. నాన్నగారు, మీరు నాతో ఈ విషయం ఎందుకు చెప్పలేదు అని అడిగాడు. నేను నీకు ఈ విషయం చెప్పడానికి వచ్చాను, కానీ నువ్వు నీ పనిలో చాలా బిజీగా మరియు ఒత్తిడిలో ఉన్నావు. మేము కోరుకునేది నీ ఆనందం మాత్రమే. మళ్ళీ నేను నీకు ఇది చెప్పి బాధ పెట్టడం మరియు నీకు బా బరువు కావడం ఇష్టం లేక చెప్పకుండా వచ్చేశాను అన్నాడు. మోహన్ తన చెమ్మగిల్లిన కళ్ళతో, నేను పరాయివాడిని కాదు నాన్న, మీరు నాకు చెప్పి ఉండాల్సింది అని తండ్రిని హత్తుకున్నాడు. అసలు మన ఇల్లు ఏమైంది అని అడిగాడు. నీ ఉన్నత చదువుల కోసం నేను బ్యాంకు నుండి అప్పు తీసుకున్నాను మరియు నువ్వు కారు కావాలన్నప్పుడు మరింత తీసుకున్నాను. కానీ వ్యవసాయంలో నష్టం వచ్చేసరికి నేను అప్పు చెల్లించలేకపోయాను. బ్యాంకు వాళ్ళు మన ఇంటిని స్వాధీనం చేసుకున్నారు అని చెప్పాడు. రామయ్య, ఇప్పుడు మాకు ఉన్న దానితో మేము సంతోషంగా ఉన్నాము. కానీ మేము ఆశించేది నీ నుండి కాస్త సమయాన్ని, ఎందుకంటే మేము నిన్ను చాలా ప్రేమిస్తున్నాము అని చెప్పాడు. ఈ వృద్ధాప్యంలో మేము తరచూ నగరానికి ప్రయాణించడం చాలా కష్టం.
నువ్వే మమ్మల్ని చూడడానికి సమయం చూసుకుని రావాలని చెప్పాడు. మోహన్ తన తండ్రిని క్షమాపణలు చెప్పి తనని క్షమించమని కోరాడు. ఈ స్టోరీ నుంచి మనం తెలుసుకోగలిగిన నీతి ఏంటంటే, తల్లిదండ్రులు ఎల్లప్పుడూ మిమ్మల్ని సంతోషపెట్టడానికి చేయగలిగినంత చేస్తారు. మీరు వారిని పట్టించుకోరు. మీ జీవితంలో మీరు ఎన్ని విజయాలు సాధించినా మీ కన్నవాళ్ళని మర్చిపోకండి. వారి కోసం కాస్త సమయాన్ని ఇవ్వండి. వారు అంతకు మించి ఏమీ ఆశించరు. విన్నారు కదండి, ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి, వెంటనే చూడొచ్చండి. తప్పకుండా మీ అందరి సపోర్ట్ నా ఛానల్కి ఉండాలని కోరుకుంటున్నానండి. Thanks అండి, ధన్యవాదాలు.